డబల్ బెడ్ రూమ్ ఫ్లాట్. సలీం ఈయన సీలింగ్ వైట్ వేస్తుండు ఈయన. చూడు, అందరు బాగా లైక్ కొట్టుర్రు. అప్పుడు స్టార్టింగ్లో వీడియో పెట్టాము, సెకండ్ డబల్ అయిపోయింది. సీలింగ్ వైట్ వేసేసినాము.
అయ్యి.
ఈ సీలింగ్ POP, ఇది framer. Kitchen, double bedroom flat చూడండి.
అది అందులో వేసుకుందాం.
సీలింగ్ హాల్లో
సరిపోదా? నేను ఏం చేసి చెప్పాను ఇంకా.
మాస్టర్ బెడ్రూమ్ ఇది. POP design చూడుర్రి, బాగుంది డిజైన్. సెల్ఫ్లు స్టార్టింగ్లో సింగిల్ కోట్ అలా పెట్టాము, ఇప్పుడు డబల్ కోట్ అంతా అయిపోయింది. కలర్ వేసేదానికి రెడీగా ఉంది. ఫినిషింగ్ బాగుంది. ఇది బాత్రూము, ఫస్ట్ ఫ్లోర్ అది బాగుంది, పెద్దగా రూము. నెక్స్ట్ ఈ విధంగా రెడీ అయిపోయింది. స్టార్టింగ్ మీరు ఎవడన్నా చూడకపోతే వెనకాల ఉంటుంది చూడండి, ఎట్లా ఉండింది ఫస్ట్. ఎంట్రీ అది మొత్తం హాల్ ఇది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ చిన్నది. దీంట్లో లైట్స్, POP ceiling చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ సెల్ఫ్లు. ఇది ఫ్రంట్ ఎలివేషన్. మొత్తం 5 ప్లాట్లు ఉంటాయి దీంట్లో. ఇది స్టేర్ కేస్ చాలా పెద్దది. అవతల సింగిల్ బెడ్రూమ్.